సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది యశోదమాత. కృష్ణ పరమాత్మ 8 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, 8 పెళ్ళిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదు ఏమిటని ఆ వాపోయేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకొని, మళ్ళా తను మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషంలో వస్తున్నారండి. ఇప్పుడైతే రాళ్లతో కొట్టించింది, చెల్లెలతో వెళ్ళిపోమని చెప్పించింది. చాలా విరహ బాధపడుతుంది. భోజనం చేయటం లేదు, నిద్రపోవటం లేదు, ఆటలాడుకుంటం లేదు, పాటలు పాడుకుంటం లేదు. ఆ అమ్మాయిని చూసి మీరు కూడా అనేక రకాలుగా ప్రయత్నం చేశారు. యజ్ఞాలు చేయించారు, యాగాలు చేయించారు, తాయెత్తులు కట్టించారు, హోమాలు చేయించారు, యాటనుకుంటున్నారు, వైద్యులకు కూడా చూపించారు. ఏమీ ప్రయోజనం కనబడలేదు. శ్రీనివాసుడు చాలా అందంగా ఉంటాడనమాట. చేయించారు, తాయెత్తులు కట్టించారు, హోమాలు చేయించారు, యాటనుకుంటున్నారు, వైద్యులకు కూడా చూపించారు, ఏమీ ప్రయోజనం కనబడలేదు. ఎక్కడో ఎరుకల సాని కేక వినిపిస్తుంది. ఎరుక చెప్పించుకుంటే ఏమన్నా ఉన్న విషయం తెలుస్తుంది.
ఓయమ్మ సోది సోది చెబుతాను అమ్మ, సోది చెబుతాను. ఎరుకోయమ్మ ఎరుక, ఎరుక చెబుతాను తల్లి, ఎరుక చెబుతాను.
అమ్మా చక్కగా చెబుతావా తల్లి?
జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెప్తా తల్లి.
అయ్యా విన్నారు కదా, జరిగిపోయింది, జరగబోయేది, జరుగుతా ఉన్నది అన్నీ చెప్పుద్దట ఎరుకల సాని. మరి మీరు కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజారుకి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు.